ధనము గలుగు వేళ దరిజేరు జనులెల్లా దుఃఖ సమయమందు దూరముండు. భారమోపలేని బంధంబులెన్నాళ్ళు విశ్వసత్యమిదియే వినుము దేవా. ముట్టనేల బొగ్గు మురికి చేతికి నంటు కాలునప్పుడు తాక కాల్చు నిజము. చెడ్డవాని మైత్రి చేయుటే చేటగు విశ్వసత్యమిదియే వినుము దేవా. సబబుగాని పనులు సంకటంబులు తెచ్చు, నోటి దూల మాట నొప్పి తెచ్చు. పాటులేని చేను ఫలములీయని తీరు విశ్వసత్యమిదియే వినుము దేవా. తనువు వంకరైన తలచి వగచబోకు, బుద్ధి వంకరైన బుగులుగాని. మనది తప్పులేక మనసేల జడిపోవు విశ్వసత్యమిదియే వినుము దేవా. చదువు మాత్రమేను సర్వంబు కాబోదు, బ్రతుకులోన ఒక్క భాగమదియే. మనసు విస్తరించు మార్గంబులెన్నియో విశ్వసత్యమిదియే వినుము దేవా. అమ్మ దీవెనున్న ఆనందములు గల్గు, అమ్మలుండ మనకు ఆస్తులేలా. అమ్మలేని లోక మది ఎట్లు ఊహింప విశ్వసత్యమిదియే వినుము దేవా, విశ్వసత్యమిదియే వినుము దేవా.
గౌరవంబు బోవు గర్వంబు మది నుండ, మనసు విరిగిపోవు మాట దూల, నొచ్చుకోకు పరుల నొప్పించబోకురా. విశ్వసత్యమిదియే వినుము దేవా, విశ్వసత్యమిదియే వినుము దేవా.